అండి, ఈరోజు అయితే వన్ గ్రామ్ గోల్డ్లో కాసు బిల్లు అడుగుతున్నారు కదా, మీకోసం రీస్టాక్ చేశాను. చూడండి, చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్. ఒరిజినల్ వన్ గ్రామ్ గోల్డ్లో కాసుల పెరూ. ఆ, చూడండి, లక్ష్మీ అమ్మవారు కూడా చాలా మంచిగా డిజైన్ వచ్చింది, చాలా క్లారిటీగా వచ్చింది లక్ష్మీ అమ్మవారు. పైన ఏమో గ్రీన్ స్టోన్, సీజెడ్ స్టోన్ ఇచ్చాడు. ప్లస్ ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఇందులో గ్రీన్ ఉంది, పింక్ ఉంది, గ్రీన్ పింక్ కలిపి మల్టీ కలర్లో కూడా ఉంది. చాలా మంచి కాస్ట్లో ఒరిజినల్ వన్ గ్రామ్ గోల్డ్లో ఫోర్టీన్ నైంటీకి మన స్టోర్లో Sri Varahi fancy and one gram గోల్డ్లో అవైలబుల్గా ఉంది. చూడండి, చాలా బాగుంటుంది, చాలా మంచిగా ఒరిజినల్ అండి. ఇది చాలా డైలీ కూడా వాడేసుకోవచ్చు అండి. డైలీ వాడేసుకుంటే రెండు మూడు సంవత్సరాలు వస్తుంది. అదే అప్పుడప్పుడు వాడుకుంటే ఈజీగా పది సంవత్సరాలు వస్తుంది. చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ. మన స్టోర్కి విజిట్ చేసేయండి. Sri Varahi fancy and one gram gold, Amalapuram ముస్లిం వీధి, బెంగళూరు డ్రెస్సెస్ ఆపోజిట్లో. ఇది స్టాక్ కొంచెం తక్కువ ఉంది, శాంపిల్స్ కోసం తెప్పించిన క్వాలిటీ ఎలా ఉందని. తర్వాత నేను బల్క్గా కూడా ఆర్డర్ పెడుతున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. Please visit Sri Varahi fancy.